పిల్లలు పేస్ట్ మింగుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుంది? మోషన్ ఫ్రీ ఉండదు, ఆకలి కాదు, అన్నం అరగదు, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. కూరగాయలు డేంజరస్ కెమికల్స్. నేనేమంటున్నానంటే నెలకు లక్ష రూపాయలు సంపాదించాలంటే ఈ బ్రాండ్స్ బంద్ చేయాలి. ఇవి మీరు వాడుతున్నా లేదా? ఇక్కడ నేను ఏమంటున్నానంటే లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెట్టమంటలేను. మీ మైండ్ సెట్ చేంజ్ చేసుకోండి. ఇప్పటి వరకు తెలుసో తెలియకో మీరు బయట ప్రొడక్ట్స్ వాడిండ్రు. imc మీ ఇంటికి వచ్చింది అంటే, imc మీకు పరిచయం అయిందంటే మీ అంత అదృష్టవంతులు ఎవరు లేరు. నేనేమంటున్నాను, కోల్గేట్ వాడుతుంది కదా, సంతూర్ వాడుతున్నారు, సర్ఫెక్సెల్ వాడుతున్నారు, ఫ్రీడమ్ వాడుతున్నారు. ఇవన్నీ మీరు నిత్య జీవితంలో వాడతారా వాడరా? జస్ట్ imc అని బ్రాండ్ చేంజ్ చేసుకోండి. వీటి ప్లేస్ లో ఎగ్జాక్ట్ రిప్లేస్మెంట్ ప్రొడక్ట్ మేము ఇస్తాము, మంచి క్వాలిటీ ప్రొడక్ట్ ఇస్తాము, ఆర్గానిక్ ప్రొడక్ట్ ఇస్తాము. మీరు మీ ఫ్రెండ్స్ చెప్పండి, ఇవన్నీ మనం లైఫ్ టైం కొనే వాళ్ళమే కదా, ఇప్పటి వరకు మనకి ఏం డబ్బులు రాలే కదా, ఒక్కసారి బ్రాండ్ చేంజ్ చేసుకొని చూడండి, ఒక్కసారి బ్రాండ్ చేంజ్ చేసుకొని చూడండి, ఏ విధంగా డబ్బులు వస్తాయి నేను మీకు చెప్తా. ఒక రెండు.